కూతురు తమ్ముడు అత్తాల్లో పోయి చూస్తా.
అమ్మా
అత్తాలానే రాలేరా?
మంచిగా ఉన్నావానే?
మంచిగా ఉన్నా, నువ్వెట్లున్నావు?
ఆ మంచిగా ఉన్నా. ఏం చేస్తాను?
మంచిగా ఉన్నావా తమ్ముడు?
ఆ మంచిగా ఉన్నా అక్క.
దా కూర్చున్నాం, దావే.
మంచిగా ఉన్నావా అమ్మా?
ఆ మంచిగా ఉన్నా. ఓసారి కోడళ్ళారా, నా కూతురు వచ్చింది, పోయి కూల్ డ్రింక్లు రేపోలు.
ఏం చెప్పావురా?
అబ్బా, ఆమెతోనే వేయలేకపోతాను అంటే
అది
పదిన్నే అవుతుంది.
ఇప్పుడు అలా కూతురు తమ్ముడు కూడా వచ్చిండు.
అరే తమ్ముడు పక్కన పలకరిద్దాం
ఏమిటండి మీరు మాట్లాడేది?
మళ్ళీ వాళ్ళు పోయిన తర్వాత నా తమ్ముడు నా కూతురు పలకరించడానికి కూడా రాలేదా అని అంటారు.
ఇప్పుడే కాదు.
సరస్వతి.
ప్రియా బాగున్నావా? బాబాయ్ బాగున్నారా?
ఆ బాగున్నా వదినా.
బాబాయ్ బాగున్నారా? ప్రియా బాగున్నారా?
ఆ బాగున్నా వదిన. చూసినావానే అమ్మ, ఇంటికి వచ్చిన పచ్చి మంచినీళ్ళు కూడా ఇస్తలేరు నాకు కొంచెం.
అరే తమ్ముడు పక్కన సరస్వతి వదినున్నది, పోయి పిలుచుకరా పో.
సరే అక్క.
ఏదో కొంచెం కొంచెం చేస్తారు, వాళ్ళు చేస్తే ఉన్న పని అంతా మళ్ళీ డబ్బులు అవుతాయి నాకు.
ఏమా వదినమ్మా, కూతురు వచ్చిందా?
సరస్వతి అత్తమ్మ మంచిగా ఉన్నావా?
ఆ మంచిగా ఉన్నారా? నువ్వు మంచిగా ఉన్నావా?
ఆ, ముగ్గురు ఉన్నాం అత్తమ్మ.
కూసో. ఏ నేనేం వండుతారా? నా కోడలు వండుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మరి నా తమ్ముడికే నీళ్ళు దీనికి ఒక్కదానికే ఇస్తావు
అన్న అన్ననే తాగురు అత్తమ్మ.
ఏంది?
చూసినావా వదినమ్మ, నీళ్ళు కూడా తెచ్చిత్తలేరు ఇంటికి వచ్చిన వాళ్ళకి.
ఇగో మామయ్య. ఏం కూర వండుతారు?
బాగా పొగరెక్కింది వాళ్ళకి.
ఎలా కనిపిస్తాను రా నీకు?
ఏ లేదురా, ఏం లేదు.
గట్ల నీరసమైన మరి?
నీ భర్త ఎట్లా చూసుకుంటాండు?
తీసుకో పిన్ని.
ఆ, మంచిగా ఉంది.
అయ్యో నాకెందుకు రా, వచ్చిన మీ తమ్ముడికి నీకు
మీ అత్త మంచిగానే మంచిగానే ఉంటుందా నీతోని?
ఆ, మంచిగానే ఉంటాను. మంచిగా
కొన్నిటిదే, నాకు కూడా కొన్నిటిదే.
ఏమన్నా అంటాలా? ఏమన్నా అంటాలా నిన్ను?
ఏమంటలేరు, ఏమంటలేరు, మంచిగా చూసుకుంటారు.
ఏమే పోయి స్ప్రైట్ దే పోల్లి.
షాప్లన్నీ బంద్ ఉన్నాయి అత్తమ్మ, మేము పోయి వచ్చినాం ఆల్రెడీ.
ఏమిటది?
అవు గీనే ఉంది, తెచ్చినాయా అత్తమ్మ?
ఈ లక్ష్మి కదా తెరిచిందట, పోయి రేపోన్నాడు.
పోయి తెచ్చుకోండి మరి, తెలుసున్న చూసి
ఏంది బాగా రక్షణ, పోయి రేపోన్నాడు.
తెత్తాం తీ.
ఏమరా ఎట్లున్నదిరా మరి అక్కడ? మంచిగా ఉన్నదా రా అంతా?
Software engineer.
ఆహా, మంచిగా పని మంచి పెట్టుకున్నట్టున్నారుగా ఇంట్లో.
పెట్టి
ఇది మమ్మీ
ఉమ్.
పాలి వాళ్ళు స్ప్రైట్ తెచ్చారు, పన్నం తిందాం దా. అయ్యో మాటల్లోనే వచ్చేసి స్ప్రైట్ పట్టుకొని తాగులే.
ఆయన తాగులే.
తీసుకో బాబాయ్.
ఇగో తీసుకో.
నువ్వు తీసుకో వదినా.
ఏ కోడలా పట్టుకోను. ఏంది నువ్వు ఖాళీగా చదువుతాను? పోయి పని ఇప్పుడు వచ్చిళ్ళు, అన్నం పెట్టారా ఇళ్ళకి?
అన్నం తింటారా? రాండి.
రామ్మ తిందాం కొంచెం.
సరే వదినమ్మ, మీరు పోర్రి అన్నం.
ఆ నువ్వు కూడా మా ఇంట్లోనే తిందు రావే ఈరోజు.
రా అత్తమ్మ.
సరే సర్లే.
మంచిగా ప్లాన్ సక్సెస్.
వచ్చి కాలు చేతులు కడుక్కోండి.
కాలు చేతులు కడుక్కోపోరా.
వచ్చి ఇక్కడ కూర్చోండి.
రా వదినమ్మ, నువ్వు కూడా రా వదినమ్మ మరి.
ఆహా నేను ఆల్రెడీ కట్టుకున్నా.
అయ్యో రావు.
ఒకసారి కొడలారా ఇటు రాలి. ఏం కూర అండి ఇలా ఇంతకు?
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
ఏం కూర వండలే అత్తమ్మ, పచ్చడి ఉంది, అందరు వేసుకుని తినడమే.
సరే పోయి కూర్చోపోలి, నేను పెట్టుకొస్తాడు.
ఇదే కొంప ఊచుకున్నది మనం.
ఆ పచ్చడిని అందరు పెడతారు, అదే పెట్టుకొస్తాం.
వాళ్ళు ఏమండదా అమ్మా?
చికెన్ అండమంటే అందాన్ని కూడా అంటారు. నేనే వచ్చి గింతంత మీ ఇద్దరు మందం సొరకాయ కూర వండినా.
మంచి పని చేసి
పా తిందాం.
అప్పుడు అట్లా అన్నా అని పట్టించుకోకు వదిన పిన్ని అని అనుకుంటా కొంచెం అయినా. అయ్యో నువ్వెందుకు తెస్తున్నావు వదినమ్మ, ఇల్లు తేరా కోడళ్ళు?
ఉట్టిగా కూర్చొని గట్ల కూర్చోబెడతావేందమ్మా? చెప్పరా చెప్తూ పని ఉయ్యాలుగుతారు కూర్చొని.
అలా కూర
చూడత్తమ్మ పని చేయక మా అమ్మతో తెప్పిస్తారంట.
నా కోడలు ఇట్లా కాదురా, అన్ని తెచ్చి పెడతారు.
కూర్చొని ఉయ్యాలుగుతారు. మా అమ్మ పాపం కాలు నొప్పితో ఎట్లుంటుందో
కాదు, వాళ్ళ వాళ్ళని కూర చేయమంటే కూడా చేయరు కానీ ఇంకా మీరు వచ్చినాక వాళ్ళ చికెన్ కూర వండి పెడతారా మీకు? ఇక
అయ్యో వదినమ్మ, మా వదినమ్మ కష్టాలు
దా కూర్చో. మీ మామనే చూసింది ఇళ్ళని అంత పిస పిస పండ్ల పెళ్ళైనాక నేర్చుకుంటారు పెళ్ళైనాక నేర్చుకుంటారు అని పట్టుకొచ్చి ఇల్లు ఇద్దరు ఎక్కడి నుంచో.
ఎక్కడి నుంచి తెచ్చినావు? ఇట్లాంటి వాళ్ళని తెచ్చినావు. మా కోడలు ఎంత మంచి వాళ్ళు.
ఎంత కోడళ్ళు అంటే ఎంత పని చేయాలి? గసంటి కోడళ్ళని తెచ్చి వచ్చి తిని పోదామని చూస్తాను.
ఇంకా నయం మాకు కోడళ్ళు తెమ్మని చెప్పలేదు.
నేర్చుకుంటారా?
ఇప్పటిదాకా ఇంకా నేర్చుకుంటా నేర్చుకుంటలేరు, ఇంకా నేర్చుకుంటారు వాళ్ళు.
మరి మీ బిడ్డకు నేర్పించినావు, వాళ్ళకు కూడా అట్లా నేర్పి.
వాళ్ళకి నేర్పిస్తే నేర్చుకుంటారు వాళ్ళు.
పాపం మా కోడలు అంటే మంచిగా నేర్చుకోవడానికి ఉన్నది. వాళ్ళు ఎందుకు నేర్చుకుంటారు, ఎట్లా నేర్చుకుంటారు? చూడు నువ్వే.
మరి
ఉట్టిగా తెచ్చిన సంబంధం తన్నులో కూడా పడుతున్నా. ఏం బాధ?
చూస్తాను.
ఏం లేదక్క.
ఏమో అంటాండు వదినమ్మ నిజంగానే.
మా గార్డెన్ చేస్తారు ప్లేట్ వచ్చి కూర్చో.
వాళ్ళు ఎత్తారు వదినమ్మ, వచ్చి కూర్చో, కాళ్ళు నొప్పితో ఉన్నా అసలు.
మరి ఒక ప్లేట్ కూడా కదా తెచ్చేది. కూర్చో.
కూసో వదినమ్మ కూసో.
ప్లేట్ కూడా కాలేదు.
ఏమే ఇలా చిన్న ప్లేట్లలో తింటారానే?
తెత్తారు చూడు వదినమ్మ చిన్న చిన్న ప్లేట్లు
పెద్ద ప్లేట్లు పోరిపోయి
పెద్ద ప్లేట్లు తోమనికే ఉన్నాయి అత్త.
మరి తోమకుండా ఏం చేస్తారు? అప్పుడే పనులు అయిపోయినాయి అన్నారు.
సబ్బు అయిపోయింది కదా.
సబ్బు కనుక్కోరా పోయి.
ఇప్పటి మందం తినండి, ఇప్పటి మందం తినండి, సాయంత్రం పెద్ద ప్లేట్లో తెస్తాం.
సరే ఇళ్ళనైతే తినుల్లి, తర్వాత వాళ్ళ సంగతి చెప్తా.
సరే తీయమ్మ.
అన్నం ఏవి లేకుండా ఇస్తారానే? ఇక ఈడొకడు మంచి సంబంధాలు తెమ్మంటే ఏం పండు రాని సంబంధాలు తెచ్చిండు. ఎప్పుడు గింతే, ఏమన్నా ఏమంటే అంత తిక్క తిక్క చేస్తాడు.
తక్కిరి బిక్కిరి ఎత్తాడు.
అయ్యో సాల్తీ వదిన మాడిపోయింది మాయపడతాను. సాల్తీ సాల్తీ వదిన మాడిపోయింది మాయపడతాను.
ఏమే ఏమే మా మా చుట్టాలకి మాడిపోయింది పెడతావా అనే?
అన్నం కూడా అన్నత్తలేదా వదినమ్మ వీళ్ళకి?
మొత్తం మాడగొట్టిర్రు.
అన్నం వండింది మా అత్తనే.
అబ్బా నేనండి నా నన్న వద్దాలు చెప్తున్నావు, తప్పించుకుందామనా?
పొద్దున్న దాకా
మీరే అంటారు కదా అత్తమ్మ.
మీకు అన్నం వండడం కూడా శాతం కదా మా అమ్మతో అనిపిస్తారు. ఏంటో మీరు ఏం చేయలే పచ్చడి ఇస్తారు.
ఒసేయ్ మీరు చికెన్ కూర చేయడానికి మీకు చేత కాదు. ఆడ నేను సొరకాయ కూర చేసి పెట్టినా అది అయ్యుల్లింత గీ పచ్చడేసి ఇత్తాళ్ళు.
ఇటుకంతనే అండి, మరి మేమేం తినాలి ఇదంతా?
ఏంటక్క గంట గంట గింతే పెడతారు.
లేదు వదినమ్మ, కంత కంత పెడతారు, అసలు మేము తింటామా? పుట్టే పడేస్తాం.
తినకపోతే మిగిలించుల్లి, మేము బయట కుక్కలకి వేసుకుంటాం.
వాళ్ళకి ఇవ్వు ఫస్ట్.
ఆ సరే తీరా చేసుకోరు.
ఎవరికి వాళ్ళ దగ్గరకు పోయి ఇయ్యాలి, ఇట్ట వంగ ఎవరు ఇయ్యాలి వాళ్ళకి ఇయ్యి పో ఫస్ట్. మీరు తినుపోలి, ప్లేట్లు తెచ్చుకోపోలి.
ఏంటంటే సగం మాడిపోయింది ఉన్నది ఇలా.
తర్వాత తింటాం తీ అత్త.
అన్నమే గింతంటే సగం మాడిపోయింది ఉన్నది.
బాగా వండించుకున్న ప్లేట్లు తింటా.
ఇక దీంట్లో ఏం తినరా, ఒక్క బుక్కకే అన్నం అయిపోతుంది.
ఓసాయి ఓసాయి కూర ఎంత ఉంది చూపెట్టోసారి.
కూర మూతంత పెడితే గంతగానో మాడిపోయిందా?
గంటగనం ఉన్నది అంత ఇళ్ళకి వెయ్యి ఉన్న అంత ఇళ్ళకి
గింతంత పెట్టినవే
మరి నైట్ ఎవరు వండుతారు అత్త?
పచ్చడేసుకొని తిన్నా అంత అయ్యి
మరి మేమేం తినాలి?
పచ్చడితో తినుల్లి. నేను తింటలేనా ఇప్పుడు?
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
వండిందాన్ని నువ్వు కదా వదినమ్మ, వాళ్ళు తింటారు పచ్చడితో, నువ్వు తిను.
ఇందులో నీకేం అర్థమైందిరా?
మస్తు
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
మస్తు పెట్టిర్రు రామి వదినలు అన్నం కూర, ఏం వండుతలేరు. ఛీ, ఇట్లా ఎందుకున్నారో ఏమో. నువ్వైనా చెప్పరాదురా నువ్వు?
నేను చెప్తాను తినేటోళ్ళ మా అమ్మ చెప్తే నేను నేను చెప్తాను ఇక.
కొంచెం కొన్ని కొన్ని వాటర్ తాగినాక నీళ్ళు ఇద్దాం. కొంచెం కొన్ని వాటర్.
ఓసాయి నా కూతురు తగ్గుతుంది, పోయి నీళ్ళు తెపో. పెట్టాలని తెలియదా మీకు?
దిష్టి పెడతా ల్యాండ్ కూర్చొని.
మీరు కూడా ప్లేట్లు తెచ్చుకొని తినకపోయారురా, ఎందుకు అట్లా చూస్తారు? కొంచెం తొక్కు పెట్టుకొని తినుర్రి, మంచిగానే
చూసి దిష్టి
తిన్నావా అత్త?
ఉంటది.
అబ్బా వాళ్ళని చూసినా ఒక బాధ, చూడకున్నా ఒక బాధ.
చూడు
అప్పుడు పిన్నేమో మన దిక్కే కంతాన్ని సపోర్ట్ చేసి ఇప్పుడేమో వాళ్ళ దిక్కు చెప్తాను చూసినావా?
ఏమో అనుకుంటాను.
నీ గురించి అనుకోనికి ఏం లేదు అత్త.
అలా తొక్కు చేయడానికి కూడా శాత కాదు, తొక్కు కూడా నేనే చేసి పెట్టాలి.
మరి ఇంకేం నేర్చుకుంటారమ్మా వాళ్ళు?
ఇంకెప్పుడు నేర్చుకుంటారు వదినమ్మ?
మేము పెళ్ళికి ముందే చెప్పినాం వంటలు గింటలు ఏం రావని.
ఏం పని చేసే అవసరం లేదు, నేనే వండి పెడతాను అన్నది.
ఇప్పుడు మళ్ళీ ఉన్న పనులన్నీ మనల్ని చేపిస్తాంది.
ఒరేయ్, నీ వల్ల నాకు తిట్లు పడతాను. ఏందిరా, ఏం సమాధానం తెచ్చినావు?
ఇక నీళ్ళు తాగు వదినమ్మ, తీసుకో.
చూసినా స్టైల్గా కాళ్ళు కాలు వేసుకొని ఉంటుంది. పొద్దునైతే సంపుగా తింటుంది, రాత్రి అయితే వీళ్ళందరూ బెడ్లో వండుకుంటారు, మనమేమో
అక్క ఏమో గులుక్కుంటారు అక్క. గులుక్కోరి, తర్వాత చూద్దాం వాళ్ళ పని.
రాత్రి అయితే మన వీళ్ళందరూ మంచిగా బెడ్ల ఏ చెల్లమ్మ రాత్రి ఏమో మనందరం కింద వండుకుంటాం,
ఆడ పెట్టు, గిడ పెట్టు, పట్టుకోతారు వాళ్ళు.
రా వదినమ్మ.
వీళ్ళేమో బెడ్లో వండుకుంటారు. సుశీల తిన్న ప్లేట్లు కూడా తీయనీకి శాతం అవుతుంది వాళ్ళకి.
అయితే వాళ్ళకి ఒక్క పని చేతనే కాదు కానీ మనం పొద్దున్న దాకా పని చేస్తాం, ఆ మనల్ని అంటారు. పాక
మీ తొక్కు పెట్టుకొని తినుల్లి, తర్వాత మా తమ్ముడు చికెన్ తెస్తాడు.
ఆగే
అండాలి మీరు,
ఇంతకీ అలా చికెన్
అండకపోతే మీకు సంగతి చెప్తా.
చికెన్ అంటే వచ్చా వదినమ్మ వాళ్ళకి?
పెట్టే తీసుకపో అనే సరే.
ఏ ఒక్క కూర అండారు అన్నమ్మా, అంత జాగుంది కదా, కూర్చో మంచిగా ఫ్రీగా కూర్చో.
ఎప్పుడు పంపదు మెతుకులు ఎట్లా వారేసిన చిన్న పోరగాళ్ళ లెక్క.
ఏం కూర్చుంటుంది అమ్మా?
పోరగాళ్ళు.
మా కళ్యాణం కూడా మంచిగా చేసింది.
ఇక మరి నేను పోతు ఇక.
ఆ ఓ పది నిమిషాలు ఉండే.
ఏ కూర్చో అత్తమ్మ, చెప్తావు తర్వాత. ఇప్పుడే చెప్పానా?
ఇంకా ఏంటి విశేషాలు ప్రియా?
ఇగో కూతురా, నీకోసం చీర కొనుకొచ్చిన,
మంచిగుందమ్మా. ఎంత
తీసుకో.
అయ్యో
పడ్డదే?
ఓ వెయ్యి రూపాయలు పడ్డదే.
వావ్, నాకు ప్లెయిన్ శారీస్ ఇష్టమని కొన్నావా?
రెండు వందల చీర కూడా కొన్నది.
మంచిగా ఉంది. దీనికి దీనికి మ్యాచింగ్ కూడా అయింది చూడు,
కనీసం
అవును, మంచి చీర తెచ్చినావు. Thank you.
కనీసం జాకెట్ పాలు కూడా కొన్నది, కానీ వాళ్ళ బిడ్డకేమో వెయ్యి రూపాయలు పెట్టి చీర కొనిస్తుంది చూసినావా?
మంచిగా ఉంది.
వాళ్ళతో మేము.
ఓ కాలు మీద కాలు
ఏందే కాలు మీద కాలేసుకుంటా వాళ్ళు తీయి.
అత్తమ్మ గిట్లనే కూర్చునేది.
పెద్దల ముందట కాలు మీద కాలు వేసుకొని కూర్చోద్దురా, తీయు తప్పు. వీళ్ళకి తెలియదా మరి చీరలు కూతురికి తెచ్చిన?
వీళ్ళకెందుకు బీరువా నిండి ఇళ్ళ చీరలే. నా కొడుకేమో మంచిగా కష్టపడి జాబ్ చేసి డబ్బులన్నీ పంపిస్తే ఉన్న డబ్బులన్నీ చీరలకే పెడతారు.
అబ్బా అత్తమ్మ నీకే అత్తమ్మ ఏడు వారు నగలు చేసి పిచ్చి పెట్టినాం.
అవునా, అవన్నీ వాడేదెవరే చేపించి పెడితే? అన్ని మీరే వేసుకొని తిరుగుతారుగా.
అత్తమ్మ ఇప్పుడు మేము మెడలు వేసుకున్నది కూడా మేమే చేయించినాం అత్తమ్మ.
ఇప్పుడు వేసుకో.
మీరే చేపించిల్లా?
ఏం చెప్పావురా?
నా కొడుకు పంపించింది ఇది యుఎస్ఏ నుంచి వెళ్ళి.
కోడలు పంపిత్తోటి, కొడుకులు పంపిత్తోటి, బిడ్డలు పంపిత్తోటి, అట్లున్నది మన కథ.
అమ్మ నా నిద్ర వస్తుందమ్మ.
ఆ సరే పండుకోపోవే బెడ్లా, ఇది దాచి పెట్టుకోపోవే బ్యాగ్లో.
కాదక్కమ్మ, వాళ్ళు మనమేమో ఆ అత్తమ్మకి మంచిగా ఇస్తాం, వాళ్ళ కూతురు ఒక్కటి కూడా ఇస్తలే, వాళ్ళ కూతుర్ని మెచ్చుకుంటాను.
ఏం చెప్తామే చెల్లె, అట్లా ఉన్నది.
మా కూతురు కుడకపోతాను, పోయి ఫ్యాన్ అయిపోవే,
అబ్బా, ఇలా కూతురు కుడకపోతే మాత్రం ఫ్యాన్ వేయాలని, మా కుడకపోతే మాత్రం కనీసం చిన్న టేబుల్
పండుకోవే.
పండుకోరా, నువ్వు పండుకో, పాపం అలసిపోయి వచ్చినావు, పండుకో.
ఫ్యాన్ వేయని కూడా చేస్తారు.
సరే మనం కూడా అత్తయ్య మేము కూడా పడుకుంటాం ఇక.
ఆడ బోర్లో పోయి బొచ్చడున్నాయి, పోయి పోలి.
అయ్యో వదిన, మన మధ్యాహ్నం ఇక పండుకొని సాయంత్రం మొత్తం అలా చేస్తారు పండుకొని.
ఇట్లనే చేసుకుంటా పోతే ఎప్పుడు నేర్చుకుంటారు పనులన్నీ? మేమందరం బెడ్ మీద అనుకుంటా, పోయి కింద వండుకోపోలి.
మేము లక్ష లక్షలు మొత్తం కట్నాలు చచ్చిన కింద వండుకోనికేనా ఈడ వచ్చి?
మరి పనులు ఎందుకు ఎత్తలేరు? పండుకుంటే అయితే మనిషినే వండుకుంటారు కానీ పనులు అయితే వేయారు.
రా అమ్మ, మనకెందుకు ఇవన్నీ పండు.
అబ్బా ఇన్ని లక్షలు పోసి మా నాన్న ఇంట్లో కట్నం
సరే వదినమ్మ, మీరు పండుకోరు, ఇక నేను ఇంటికి పోయి వస్తా.
ఏ మరి ఇన్నే వండలేదే
అయితే ఇప్పుడు కింద పడుకోమంటారు,
పండుడు ఎందుకు వదిన, పండుకో.
ఏమి కోడలు ఉన్నారుగా, పండుకో
ఏందో ఏమో.
మంచి పని చేసావు. పండు అమ్మ, నువ్వు కూడా అటు అటు పండు
పండుకో పండుకుంటా, మేము అట్లా అనుకుంటా.
నేను పోతా వదినమ్మ, ఇగో కోడళ్ళు వస్తారు, చుట్టాలు వస్తారంట, పోయి.
పోయిరా
సరే వదినమ్మ.
పండుకోవే, పండుకో.
పండమ్మ. రాలేదు ఇంకా మంచంలో పంటాడు.
ఏయ్ ఏయ్ ఒసేయ్ కోడళ్ళారా, మీరు అంటే నా తమ్ముడు ఏడమంటాడే, పోయి కింద అనుకోపోలి.
మా వేడమంటాడు మరి.
వచ్చి బెడ్ల వంటాలు పనులు చేయనికి శాతకాలం, పండ నీకైతే శాతం అవుతుంది.
వాళ్ళ అంటే మా వేడమంటాడు.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఏమో దేవుడు మన రాతకితే రాసిండు.
అవును.
మీరు అంత మంచిగా రాసి తీయాలి దాన్నే మీరు.
హాయిగా మనం పూలు తోముదాం.
Please subscribe. Please subscribe.